హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. Welcome back to ViralPe family members. This is Suma Goud, ViralPe associate partner. ఈరోజు మనం వన్ ఆపర్చునిటీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ముందుగా ఎవరైతే వన్ ఆపర్చునిటీ యాప్ని రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అవుతారో, సో అలాంటి వాళ్ళు, సో మీరు ఏం చేస్తే మీకు ఇంత ఇన్కమ్ అంటే 40,000 పైన ఇన్కమ్ అనేది ఏ విధంగా వస్తుంది, సో అసలు మీరు ఏం చేయాలి, ఎక్కడి నుంచి మనకి ఇన్కమ్ అనేది వస్తుంది, సో మనము మన ఫ్రెండ్స్కి మన యొక్క రెఫరల్ కోడ్ని, రెఫరల్ లింక్ని ఎలా షేర్ చేయవచ్చు, సో ఇంకా మనకి ఇన్కమ్ అనేది ఏ లెవెల్స్ నుంచి ఎట్లా వస్తుంది అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాము.
నిజానికైతే ఈ యాప్ని ఎవరైతే డౌన్లోడ్ చేసుకొని ఈ అవకాశాన్ని కొంతమంది కల్పిస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే అండి. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేయట్లేదు, గంటలు గంటలు కూడా ఇక్కడ టైం ఇన్వెస్ట్ చేయట్లేదు. జస్ట్ మనం మన ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని టాస్కులు చేసుకుంటూ అంటే యాడ్స్ చూస్తూ మనం డబ్బుల్ని సంపాదించుకుంటాము. సో అలాంటి వారిలో ఒక యూజర్గా ఎదిగినటువంటి మన వైరల్ పే CEO గారు నరసింహారెడ్డి గారు సో ఈ రోజుకి 1,00,000 రూపాయలను ఎర్నింగ్ చేశారు. సో ఇది నిజంగా వాస్తవం అండి. సో ప్రతి ఒక్కరూ దీనివల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ని పొందబోతున్నారు. సో మీరందరూ అదృష్టవంతులేనని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. నెక్స్ట్ మన company ViralPe Sales and Service Limited కంపెనీని మనకు ఇంట్రడ్యూస్ చేసినటువంటి great leader, founder, chairman doctor P Rajeshwara Srinivasan, co founder, CFO, chief financial officer అయినటువంటి పి శ్రీవల్లి మేడం గారు, అవర్ చైర్మన్ మిస్టర్ ఏలూరి నరసింహారెడ్డి గారు. సో మనకు ఈ కంపెనీ ఇంట్రడ్యూస్ చేసినందుకు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను మనందరి తరపున. నెక్స్ట్ ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం వన్ ఆపర్చునిటీ యాప్ని మన ఫ్రెండ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు ఇచ్చే రెఫరల్ కోడ్ ద్వారా మనము రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత మనకి పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి 9 రకాల యాప్స్ అయితే ఉంటాయి. అందులో వచ్చేసి ప్రజెంట్ అయితే పైన 3 యాప్స్ పైన మనకు టాస్క్లు అయితే రావడం జరుగుతుంది. సో అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మనము తెలుసుకుందాము. సో మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఇక్కడ యాప్స్ ఉన్నాయి కదా, సో యాప్స్ ఓపెన్ చేసినప్పుడు వచ్చే యాడ్స్ని చూడడం వల్ల ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఇన్స్టాగ్రామ్ పైన అయితే క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేసుకున్నప్పుడు మనకి
వీడియోస్ అయితే వస్తాయి. ఆ వీడియోస్ని అయితే కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఫర్దర్గా ఆ వీడియోస్ పైన మనకు క్వశ్చన్స్ కూడా రావడం అనేది జరుగుతుంది. సో వీడియో చూస్తే మీరు క్వశ్చన్స్ చేయడానికి ఈజీ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా మనకు బ్యాక్ వచ్చినప్పుడు ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. Who is going to launch our ViralPe iOS application soon అని చెప్పి వచ్చింది. ఇక్కడ మనకి IT minister Andhra Pradesh is correct answer. Next కింద సబ్మిట్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చే యాడ్స్ను చూడడం వల్లనే మనకు ఈ యాప్లో అయితే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చే యాడ్స్ ఒకటి కానీ రెండు కానీ వస్తాయి. మొత్తం మీద అయితే 1 మినిట్ యాడ్ వస్తుంది. సమ్ టైమ్స్ ఒక 5 సెకండ్స్ 8 సెకండ్స్ కూడా యాడ్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఏ విధంగా వచ్చినా కూడా మనం స్కిప్ చేయకుండా మొత్తంగానైతే చూడాలి. చూసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసేయాలి. ఈ విధంగా బ్యాక్ వచ్చినప్పుడు you have successfully earned 12 coins అని చెప్పి వస్తుంది. సో ఈ విధంగా మనము ఒక టాస్క్ ఫినిష్ చేయడం వల్ల 12 కాయిన్స్ అంటే 12 పైసలు అని అర్థం. సో మనం ఒక టాస్క్ మీద 12 పైసలను అయితే సంపాదించడం అనేది జరుగుతుంది. At the same time next ఇంకా యూట్యూబ్ అనమాట. సో యూట్యూబ్ పైన క్లిక్ చేస్తాము. అదేవిధంగా సో ఛానల్ ఓపెన్ అవుతుంది. ఛానల్ చూడకుండానే మనం బ్యాక్ వస్తాము. టాస్క్ వస్తుంది. టాస్క్కి మనం ఆన్సర్ చేస్తాము. సో దాని నుంచి మళ్ళీ బ్యాక్ వస్తాము. అక్కడ నుంచి మళ్ళీ 12 కాయిన్స్ ఎర్నింగ్ చేసినట్టుగా వస్తుంది. నెక్స్ట్ ఇంకా వెబ్సైట్. ఆ విధంగా 3 యాప్స్ను ఓపెన్ చేస్తాము. సో మనము క్వశ్చన్కి ఆన్సర్ చేసి టాస్కులు చూసి బ్యాక్ రావడం వల్ల ఈ 3 యాప్స్ పైన మనకి 36 కాయిన్స్ అంటే 36 పైసలు అనేది మనం సంపాదించడం అనేది జరుగుతుంది. ఇలా యాప్ పైన మనం ఒక టాస్క్ ఫినిష్ చేసిన తర్వాత గంట 5 నిమిషాల వరకు మళ్ళీ మనకు యాప్ అనేది ఓపెన్ అవ్వదు. సో గంట 5 నిమిషాల తర్వాత మనము ప్రతిసారి కూడా మనం టాస్క్లు అనేది చేసుకోవచ్చు. బట్ రోజులో మనం ఒక 10 టాస్క్లు చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా చేసిన కాయిన్స్ అన్నీ కూడా మనకు పైన బెల్ సింబల్ పక్కన చూడండి కనిపిస్తున్నాయి అవైలబుల్ కాయిన్స్ అని చెప్పి. సో ఇవన్నీ కూడా మనం కింద ప్రొఫైల్ ఉంది కదా, సో ఆ ప్రొఫైల్ పైన క్లిక్ చేసినప్పుడు పైన మనకు వ్యాలెట్ అని కనిపిస్తుంది. సో ఆ వ్యాలెట్ పైన మనం క్లిక్ చేసుకుంటే మనకు రూపీస్లో కన్వర్ట్ అయ్యి సో కాయిన్స్ ఎన్ని ఎర్న్ చేసాము అనేది మనకి రూపీస్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి టోటల్ మనం ఎర్నింగ్ చేసిన కాయిన్స్, వాల్యూ ఇన్ ఇన్నర్ అంటే మనం విత్డ్రా చేసుకోగా మిగిలినది ఎంత ఉంది, సో మనం ఎంత విత్డ్రా చేసినాము, తర్వాత లైఫ్ టైం ఎర్నింగ్స్ మనం స్టార్టింగ్ నుంచి ఎంత అమౌంట్ ఎర్న్ చేసాము అనేవి కంప్లీట్గా మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ ఎర్న్ చేసిన అమౌంట్ని మనం విత్డ్రా పెట్టుకోవాలి అంటే ఇక్కడ +911 ఉంది కదా, సో మనం వైరల్ పేలో ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేసేసి సో మనం ఇక్కడ ఎంత అమౌంట్ విత్డ్రా పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకొని విత్డ్రా పెట్టి యాక్సెప్ట్ చేసినట్లయితే మనకు అమౌంట్ అనేది 24 గంటల నుంచి 48 గంటల్లో మన వైరల్ పే వ్యాలెట్లోకి అయితే యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం ఎర్నింగ్ చేసిన అమౌంట్ని విత్డ్రాల్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ టాస్క్ పైన క్లిక్ చేసినప్పుడు మనం రోజులో ఎన్ని టాస్కులు చేస్తున్నాం అనేది ఇక్కడ చూడొచ్చు. సో రోజులో మనం ఒక 10 టాస్కులు చేస్తే సరిపోతుంది. మన ఎలిజిబుల్ కాయిన్స్ అనేది మన మెయిన్ వ్యాలెట్కి అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి గంట 5 నిమిషాలకు చేయవచ్చు. సో మన ఇష్టం, మనకు టైం ఉంటే గంట 5 నిమిషాలకు ఒకసారి టాస్కులు చేయవచ్చు. లేదు అంటే రోజులో 10 మాత్రం కంపల్సరీ చేయాలి. నెక్స్ట్ కింద రెఫర్ అండ్ ఎర్న్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి మనము రెఫర్ ఏ ఫ్రెండ్ పైన క్లిక్ చేసుకొని మన వాట్సాప్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ. సో మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మనకు తెలిసిన వాళ్ళకి మన referral link and referral code అయితే షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం డౌన్లో ఉన్న రెఫర్ ఏ ఫ్రెండ్ పైన క్లిక్ చేసినప్పుడు మనకి 3 రకాల పాయింట్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. Invite friends using referral code already నేను చూపించాను. Next if they earn 10 coins you earn 5 additional, అంటే వాళ్ళు 10 కాయిన్స్ ఎర్న్ చేస్తే మన డైరెక్ట్ లెవెల్ నుంచి మనము 5 కాయిన్స్ ఎర్న్ చేయడం అనేది జరుగుతుంది. If you refer 5 friends 5 levels get activated under you, అంటే మనం ఎప్పుడైతే 5 ఫ్రెండ్స్కి రెఫర్ చేస్తామో అప్పుడు మన 5 లెవెల్స్ యాక్టివేట్ అయ్యి 5 లెవెల్స్ నుంచి మనకి ఇన్కమ్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఆ ఇన్కమ్ మనకు మెయిన్ వ్యాలెట్కి యాడ్ అవ్వాలి అంటే మనము రోజుకి 10 టాస్క్లు అనేది చేయడం అనేది జరగాలి. సో అప్పుడు చేసినప్పుడు మాత్రమే వాటిని ఎలిజిబుల్ కాయిన్స్ అంటాము. సో వాటికి మనం ఎలిజిబుల్ అయ్యి ఆ కాయిన్స్ మనం మెయిన్ వ్యాలెట్కి అనేది రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కింద రెఫర్ అండ్ ఫ్రెండ్ పైన క్లిక్ చేసినప్పుడు పక్కన మనకు లెవెల్స్ అని కనిపిస్తుంది చూడండి. సో ఆ లెవెల్స్ పైన మనం క్లిక్ చేసుకుంటే మన డౌన్ లైన్లో ఎన్ని లెవెల్స్ యాక్టివేట్ అయ్యాయి, ఎంతమంది జాయిన్ అయ్యారు అనేది మనం ఇక్కడ చూసి తెలుసుకోవచ్చు. లెవెల్ వైజ్గా వాళ్ళ యొక్క నేమ్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఫస్ట్ లెవెల్లో ఎంతమంది వాళ్ళ నేమ్స్ ఏంటి, సెకండ్ లెవెల్లో ఎంతమంది వాళ్ళ నేమ్స్ ఏంటి, థర్డ్ లెవెల్లో ఎంతమంది వాళ్ళ నేమ్స్ ఏంటి, వాళ్ళు డేలో ఎన్ని కాయిన్స్ ఎర్న్ చేశారు అనేది కూడా టోటల్గా వాళ్ళన్నీ ఎర్నింగ్ చేసినటువంటి కాయిన్స్ అన్నీ కూడా మనకు పైన కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ 5 లెవెల్స్ నుంచి ఇన్కమ్ మనకు ఏ విధంగా వస్తుంది, సో మనం ఒక నెలలో ఎంత ఇన్కమ్ని మనం గెయిన్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ మనం ఒక పట్టిక ద్వారా తెలుసుకుందాము. సో చాలా మంచి అవకాశం అండి ఇది. మనము ఒక 5 మందికి రెఫర్ చేసి ఒక డైలీ మనం ఒక 10 టాస్కులు చేయగలిగితే, అంటే ఒక్క రూపాయి మనం ఎర్న్ చేయగలిగితే సో మనకి ఇన్కమ్ అనేది 40,000 పైన సంపాదించుకోవచ్చు. సో చూడండి ఇక్కడ మనకు 5 లెవెల్స్ నుంచి ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ అవుతుంది అనేది నేను ఒక పట్టిక ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో మన కంపెనీలో వచ్చే అప్డేటింగ్ ప్రకారము సో మనకు టాస్క్ల పైన కాయిన్స్ అనేవి ఎక్కువ రావటం తక్కువ రావడం అనేది చిన్న చిన్న మార్పులు అనేవి జరిగాయి. సో మనకు స్టార్టింగ్లో 10 కాయిన్స్ వచ్చేవి, మధ్యలో 5 కాయిన్స్ వచ్చాయి, ఇప్పుడు మనకు 12 కాయిన్స్ అనేది రావడం జరిగింది. సో నార్మల్గా కాయిన్స్ కాకుండా రోజు మనం ఒక్క రూపాయి ఎర్నింగ్ కనుక చేస్తే మన end of the month level income ఎంత ఉంటుంది అనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో మనం ఒక్కరమే రోజుకి ఒక్క రూపాయి అంటే రోజు ఒక 10 టాస్కులు చేసి ఒక్క రూపాయి ఎర్నింగ్ చేసామనుకోండి, ఎండ్ ఆఫ్ the month మనము 30 రోజులకి 30 రూపాయలు అనేవి ఎర్నింగ్ చేస్తాము. మనము మనకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మనము ఒక 5 మందికి మన రెఫరల్ కోడ్ తోటి రెఫర్ చేయించి వాళ్ళతోటి రిజిస్ట్రేషన్ చేయించినప్పుడు వాళ్ళు కూడా రోజుకి ఒక 10 టాస్కులు చేసి ఒక్కొక్కరు ఒక్క రూపాయి ఎర్నింగ్ చేశారనుకోండి. సో 5 మంది 5 రూపాయలు ఎర్నింగ్ చేస్తారు. సో 5 రూపాయల్లో నుంచి మనకి 50% ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో 5 రూపాయల నుంచి 50% ఇన్కమ్ అంటే 2.5 రూపాయలు. సో 2.5 రూపాయలు సో నెల మొత్తంగా చేస్తే మనకు 75 రూపాయలు, 5 మంది నుంచి మనకు 75 రూపాయలు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఆ 5 మంది ఒక్కొక్కరు 5-5 మందికి రెఫర్ చేసినట్లయితే టోటల్ 25 మంది అవుతారు. ఆ 25 మంది రోజు ఒక్కొక్క రూపాయి ఎర్నింగ్ చేసినట్లయితే సో 25 రూపాయలు అవుతాయి. దాంట్లో నుంచి 30% అంటే మనకు 7.5 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళు 30 రోజులు కంటిన్యూగా చేసినట్లయితే మనకి 225 రూపాయలు రావడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ లెవెల్, మూడో లెవెల్లో సో ఆ 25 మంది ఒక్కొక్కరు 5 మందికి రెఫర్ చేస్తే 125 మంది అవుతారు. 125 మంది ఒక్కొక్కరు ఒక్క రూపాయి ఎర్నింగ్ చేస్తే 125 రూపాయలు అవుతాయి. సో ఆ 125 రూపాయల్లో నుంచి మనకు 20% కమిషన్ అంటే 25 రూపాయలు వస్తుంది. సో వాళ్ళు కంటిన్యూగా 1 మంత్ చేసినట్లయితే ఆ 125 మంది నుంచి మనకు 750 రూపాయలు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ లెవెల్, ఫోర్త్ లెవెల్లో ఆ 125 మంది ఒక్కొక్కరు 5 మందికి రెఫర్ చేస్తే 625 మంది అవుతారు. వాళ్ళు రోజు ఒక్కొక్క రూపాయి ఎర్నింగ్ చేస్తే 625 రూపాయలు అవుతాయి. దాంట్లో నుంచి మనకి 10% కమిషన్ అంటే 62.5 రూపాయలు వస్తాయి. సో ఆ విధంగా వాళ్ళు ప్రతిరోజు చేసుకుంటూ 1 మంత్ కంటిన్యూగా చేస్తే మనకి 1875 రూపాయలు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ లెవెల్, ఫిఫ్త్ లెవెల్లో మనకి ఎక్కువ మెంబర్స్ ఉంటారు. సో ఫోర్త్ లెవెల్లో ఉన్నటువంటి 625 మంది ఒక్కొక్కరు 5 మందికి రెఫర్ చేస్తే మనకి ఫిఫ్త్ లెవెల్లో 3125 మంది అవుతారు. వీళ్ళందరూ రోజుకి ఒక 10 టాస్కులు చేసి ఒక్కొక్క రూపాయి ఎర్నింగ్ చేస్తే వాళ్ళకొచ్చే ఇన్కము 3125 రూపాయలు. అందులో నుంచి మనకి 40% కంపెనీ ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి మనకు 40% కమిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 40% కమిషన్ అంటే మనకి 1250 రూపాయలు అవుతుంది. వాళ్ళు నెల మొత్తంగా రోజు 10 టాస్కులు చేసి ఒక రూపాయి సంపాదించినట్లయితే మనకి 37,500 అనేది ఈ ఫిఫ్త్ లెవెల్ నుంచి మనకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ 5 లెవెల్స్లో ఉన్నటువంటి మన టీం ఏదైతే ఉంటుందో వీళ్ళందరూ రోజు 10 టాస్కులు చేసి ఒక్కొక్క రూపాయి ఎర్నింగ్ చేస్తే మనకు ఒక రోజుకి వచ్చే ఇన్కమ్ 1347 రూపాయల 50 పైసలు. వీళ్ళు ప్రతిరోజు నెల మొత్తం చేయగా మనకు వచ్చే ఇన్కమ్ 40,455 రూపాయలు. సో చూసారా, జస్ట్ మనం ఒక్కరమే 10 నిమిషాలు టైం స్పెండ్ చేసి ఒక్కొక్క రూపాయి ఎర్నింగ్ చేసి 5 మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా 5 లెవెల్స్లో 5-5 మందికి షేర్ చేసుకుంటూ వెళ్తే ఎండ్ ఆఫ్ the month వచ్చేసి మనకు 40,455 రూపాయలు వస్తుంది.
సో చాలా సింపుల్ అండి. సో మనం 10 నిమిషాలు కేటాయిస్తాము, మనకు తెలిసిన 5 మందికి రెఫర్ చేస్తాము. సో మన ఈ ఎలిజిబుల్ కాయిన్స్ అన్నీ కూడా మనకు యాడ్ అవ్వాలి అంటే డైలీ మనం మినిమం 10 టాస్క్లు ఫినిష్ చేయాలి. 9 టాస్క్లు ఫినిష్ చేసి ఒక్క టాస్క్ ఫినిష్ చేయకపోయినా కూడా ఆ రోజులో వచ్చే లెవెల్ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో అది మనకి యాడ్ అవ్వదు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకున్న ఖాళీ సమయాన్ని జస్ట్ 10 నిమిషాలు స్పెండ్ చేసి మనం ఈ విధంగా ఇన్కమ్ అని అయితే గెయిన్ చేసుకోవచ్చు. మన తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా మనం మన యొక్క రెఫరల్ కోడ్ని షేర్ చేసి ప్రతి ఒక్కరిని ఆర్థికంగా ఎదిగేటట్టు మనము ఒక మంచి సహాయం చేసిన వాళ్ళమైతే అవుతాము. సో మన యొక్క చైర్మన్ గారు కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగ సమస్య ఉందో దాన్ని కొంతవరకైనా నిర్మూలించే విషయంలో తను తన వంతు ఒక సహకారంగా మనకి ఒక one opportunity and viral pay అనే 2 యాప్స్ ద్వారా ViralPe Sales and Services Limited కంపెనీని మన ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా ముందడికొచ్చి so one opportunity and viral pay యాప్స్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి, లాగిన్ అవ్వండి, చక్కగా టాస్కులు చేసుకొని టీమును బిల్డ్ చేసుకొని. సో మనం ఒక్కరమే కష్టపడితే మనం ఎప్పటికీ సక్సెస్ సాధించలేమండి. మనము మనతో పాటు ఒక 10 మందిని కలుపుకుంటూ వెళ్ళినామనుకోండి, చక్కగా మన సక్సెస్ అనేది ఉంటుంది. సో నేను సింపుల్గా చాలా తక్కువ అమౌంట్ని అయితే మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదే కాదండి, మనకి వన్ ఆపర్చునిటీ ద్వారా 1 లక్ష నుంచి 5 లక్షల వరకు సంపాదించుకునే అవకాశం అయితే ఉండింది. ఆల్రెడీ మన CEO Narasimha Reddy గారి యొక్క ఇన్కమ్ అయితే మీరు చూసారు, 1,00,000 రూపాయలు అయితే దాటడం జరిగింది. ఇదే కాకుండా మన కంపెనీకి ఒక మంచి అవకాశాన్ని అయితే మనకిచ్చింది. సో ఒక ఐడెంటిటీ మనకు వచ్చేలాగా, ఒక పిన్ కోడ్కి హెడ్ అయ్యేలాగా మంచి అవకాశం ఇచ్చింది. సో మనం పిన్ కోడ్ హెడ్ అవుతే సో 1,00,000 నుంచి 5 లక్షలు సంపాదించుకునే అవకాశం అయితే మనకు యాజ్ ఏ పిన్ కోడ్ హెడ్గా ఉంటుంది. ఇంకొక పాయింట్ ఒకటి మర్చిపోయాను, వన్ ఆపర్చునిటీ ద్వారా సంపాదించిన డబ్బుల్ని డైరెక్ట్ మనకు బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఉండదు. సో ఆ అమౌంట్ని వైరల్ పే వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడ నుంచి మనము recharges, current bill, gas bill, water bill, so యూటిలిటీస్ని base చేసుకొని మనం పేమెంట్స్ చేసుకుంటాము. సో కొన్ని రకాల డొమైన్స్ యూజ్ చేసుకొని పేమెంట్ అనేది చేసుకుంటాము. తద్వారా మనకి ఓచర్స్ అట్లా క్యాష్ బ్యాక్స్ అట్లా రావడం అనేది జరుగుతుంది. సో ఏ విధంగా చూసుకున్నా one opportunity and viral pay ద్వారా మంచి ఇన్కమ్ను పొందుతాము. మంచి గుర్తింపు అనేది మన కంపెనీ మనకి ఇస్తుంది. సో ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి మన అప్లైనర్స్కి, మన లీడర్స్కి ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండండి. సో మంచిగా మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మంచి సహాయాన్ని అందించండి. సో నా వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. నేను మీ Suma Goud, viral pay associate partner, signing off. Thank you everyone.